Good morning friends. దీన్ని తెలుగులో కౌరవ పాండవుల మొక్క అంటారు. ఇక్కడ గమనిస్తే చాలా క్లియర్గా ఎందుకు ఆ పేరు వచ్చిందనేది ఒక ఐడియా ఉంటుంది. మధ్యలో మూడు భాగాలుగా చీలిపోయినటువంటి ఒక కీలాగ్రం ఉంటుంది. దాని కింద ఓవరి క్లియర్ కనిపిస్తుంది మనకు. దాన్ని ద్రౌపదిగా భావిస్తే దాని చుట్టూ ఉన్న 5 కేశరాలని పాండవులుగా, దాని కింద ఉన్నటువంటి స్టామినోడ్స్ని ఏవైతే చీలిపోయి చిన్న చిన్న పీలికలుగా ఉన్నాయో వాటన్నింటినీ కౌరవులుగా లెక్కేసి దీన్ని కౌరవ పాండవుల మొక్క అంటారు. బొటానికల్ పరంగా శాస్త్రీయంగా దీన్ని PASSIFLORA FOETIDA అంటారు. ఈ మొక్క మంచి ఔషధ మొక్క ఇది. దీని ఆకుల రసాన్ని చేతులకు కానీ బాడీకి కానీ పూసుకొని మనం ఫారెస్ట్లో కనుక వెళ్తే ఎటువంటి దోమలు కూడా మనల్ని కుట్టవు. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే దీని ఫ్రూట్స్లో ఉన్న గుజ్జుని తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా ఇటీవల కరోనా సమయంలో నెల్లూరు జిల్లాకు చెందిన ఆనందయ్య కరోనాకు మందు కనిపెట్టాడు. అందులో ఇది కూడా ఒక ముఖ్యమైనటువంటి ఔషధంగా ఉంది. ఇది దీని ప్రత్యేకత. PASSIFLORA FOETIDA కౌరవ పాండవుల మొక్క లేదా తీగ. Thank you friends.